Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలోని ఎర్రబాలెం డాన్ బాస్కో ఉన్నత పాఠశాలలో శుక్రవారం సంక్రాంతి సంబరాలను ఉత్సాహభరిత వాతావరణంలో వేడుకగా నిర్వహించారు. విద్యార్థులు సంప్రదాయ వస్త్రధారణలో సందడి చేశారు. సంక్రాంతిని ప్రతిబింబించేలా పల్లె వాతావరణాన్ని కళ్లకు కట్టినట్లుగా రైతు హరిదాసు సంప్రదాయ కోడి పందాలు, చిన్నారులకు భోగి పండ్లు, బొమ్మల కొలువు, గాలిపటాలు ఇత్యాది ఏర్పాటు చేశారు. సంక్రాంతి సంబరాలకు ముఖ్య అతిథులుగా తెలుగు మహిళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాజీ జెడ్పీటీసీ, ఎర్రబాలెం గ్రామ మాజీ సర్పంచ్ ఆకుల జయసత్య, టీడీపీ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షుడు గాజుల శ్రీనివాసరావు, కార్యదర్శి Ande Muralimohan, charter president Anil Chakravarthy Isunuru, elect president Pragada Rajasekhar, Errabalem గ్రామ టీడీపీ అధ్యక్షుడు నీలం అంకారావు, పి శివనాగేశ్వరరావు, అప్పల శాంతి తదితరులు విచ్చేశారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం ఫాతిమారాణి, ఫాదర్ జోష్ తదితరులు పాల్గొన్నారు.
టీడీపీ సీనియర్ నాయకులు పోతినేని శ్రీనివాసరావు గారికి, అలాగే రాజా మాస్టర్ గారికి, గాజు శ్రీని గారికి, మా ఎర్రబాలెం గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నీలం అంకారావు గారికి, పానకాయ శివనాగేశ్వరరావు గారికి, అప్పుల శాంతి గారికి, అలాగే టీచర్స్ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ చిన్నారులకు నా ఆశీస్సులు. ఈరోజు మీరంతా కూడా ఇక్కడ కూర్చొని ఏం చేశారు? రాబోయే వారం రోజులు మీకు సెలవులు ఇస్తున్నారా స్కూల్లో? దేనికి ఇస్తున్నారు? సంక్రాంతి కదా. అంటే సంక్రాంతి పండగ అంటే ఇప్పుడు మీరు ఏం చేశారు? గొబ్బెమ్మలు పెట్టారు, భోగి పళ్ళు వేశారు, గాలిపటాలు ఎగరేశారు. అలాగే మన ఇంటి దగ్గర కూడా నెల రోజుల నుంచి రంగవల్లుల్ని ముగ్గుల్ని వేస్తానే ఉన్నారా మీ ఇండ్ల దగ్గర? ఇక్కడ కూడా వేశారు. అంటే మనకి తెలుగు వాళ్ళ పండగ సంక్రాంతి పండగ. ఏదైతే పంటలు పండి రైతన్నలు మన ఇంటికి తీసుకొచ్చేటువంటి పంట ఆధారంగా ఈరోజు సంక్రాంతి పండుగను చేసుకుంటాం. అది మూడు రోజులు భోగి పండుగ అంటే చిన్నారులు మీ వయసులో ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లలు, ఇప్పుడు మనం భోగి పండు వేసాం కదా, అలాగే ప్రతి ఇంట్లో కూడా పిల్లలకి పదకొండు సంవత్సరాల లోపు పిల్లలందరికీ కూడా భోగి పళ్ళు పోస్తారు. ఆ రోజు పెద్దలందరికీ కూడా చనిపోయిన వాళ్ళు ఉంటారు, మన అవ్వ తాతలు అందరూ, వాళ్ళందరినీ గుర్తు పెట్టుకొని కొత్త బట్టలు పెట్టుకొని భోగి పళ్ళు పోసుకుంటామా? ఆ రోజు దేవుడికి పెట్టుకుంటాం, అలాగే మన పెద్దలకు పెట్టుకుంటాం. దాన్ని భోగి పండుగ అంటారు. సంక్రాంతి రోజు ఏం చేస్తారు? పిండి వంటలు అన్నీ చేసుకొని మన బంధువులందరినీ పిలిపించుకుంటామా? పిలుస్తున్నారా మీరంతా?
అలాగే కనుమ రోజు చక్కగా షికార్లకు వెళ్ళి మన బంధువులతో అందరితో బయటకు వెళ్ళి మనం ఇంట్లో అమ్మ వాళ్ళు చేసిన వంటలు చేసుకొని తిని సరదాగా గడుపుతాం, అంతేనా? అందరూ మీరు ఈ సంక్రాంతి పండుగ ఏం చేస్తారు? అందరు బంధువులు పిలిచారా? చేసుకుంటున్నారా పండగ? చేసుకోవట్లేదా? చేసుకుంటున్నారా? ఇప్పుడు మీ టీచర్స్ అందరూ ఇక్కడ చాలా చక్కగా పెట్టారు. మీకు సంక్రాంతి పండుగ గురించి అంతా అర్థమైందా? ఇంత చక్కగా ఈ స్కూల్లో డాంబా స్కూల్ అంటేనే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఒక గుర్తింపు ఉన్నది. నియోజకవర్గం మొత్తం మీద కూడా డాంబా స్కూల్ స్టూడెంట్స్ అంటేనే ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుతో వాళ్ళు ఎదిగి ఈరోజు అనేక రకాల రంగాల్లో కూడా ఫారెన్లో కూడా ఉన్నటువంటి హై స్టడీస్లో ఉండి సెటిల్ అయినటువంటి విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మీరు ముఖ్యంగా టీచర్స్ ఎవరైతే మంచి లెసన్స్ చెప్తున్నారో, మంచి మాటలు చెప్తున్నారో అవన్నీ వినాలి. అలాగే తల్లిదండ్రులు మనం ఇంటికి వెళ్ళగానే బుక్స్ పక్కన పెట్టేసి టీవీలు చూడకుండా తల్లిదండ్రులు చెప్పే మాటలు వింటూ మంచిని నేర్చుకొని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నారుగా, ముఖ్యమంత్రిగా ఉండి డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నా కూడా ఎంత చలాకీగా తిరుగుతూ అనేక రంగాల్లో కూడా మనకు అనేక అభివృద్ధి కార్యక్రమాల గురించి టీవీలో చెప్తా ఉన్నారు. అలాగా మన ముఖ్యమంత్రి గారి లాగా ఉండాలి అని అంటే మనం చాలా హుషారుగా ఉండాలి ఇప్పటి నుంచే. అలాగే మనం నియోజకవర్గ ఎమ్మెల్యేగా, IT శాఖ మంత్రివర్యులుగా ఉండి మన ఎమ్మెల్యే ఎవరు? మన మంగళగిరి ఎమ్మెల్యే ఎవరు? నారా లోకేష్ బాబు గారు. ఆయన మనకు విద్యాశాఖ మంత్రిగా కూడా ఉన్నారు. మీ చిన్నారులందరి కోసం కూడా ఎంతో శ్రమించి అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు మధ్యాహ్న భోజనాన్ని కూడా ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కూడా ఏర్పాటు చేశారు. అందులో చిన్నపిల్లలు ఎవరైనా అడిగినా ఇందులో మధ్యాహ్న భోజనం బాగాలేదన్నా కూడా దానికి చేర్పులు మార్పులు చేసి అనేక విద్యా విధానంలో మార్పులు తీసుకొచ్చి మన మంచి భవిష్యత్తు ఇవ్వడానికి మంగళగిరి నియోజకవర్గంలో ఇప్పుడు మీరు డాంబా స్కూల్లో మీకు ఏ సమస్య ఉన్నా కూడా సాల్వ్ చేయడానికి మన ఎమ్మెల్యేగా లోకేష్ బాబు గారు మన ముందున్నారు. అలాగే మీరు కూడా దానికి తగ్గట్టుగా మంగళగిరి నియోజకవర్గంలో పెనుమాక జడ్పీ స్కూల్ నుంచి, ఎర్రబాలెం డాంబా స్కూల్ నుంచి మంచి బాగా చదువుకొని ఫస్ట్ ప్రైజ్ తీసుకొస్తే లోకేష్ బాబు గారిని తీసుకొచ్చి ఇక్కడ ఆయన చేతుల మీదుగా మీకు ప్రైజులు కూడా ఇప్పిస్తాను. ఆ రకంగా మీరు బాగా చదువుకోవాలి. చదువుకొని ఇదిగో డాంబా స్కూల్లో ఇంతమంది స్టూడెంట్స్ పాస్ అయ్యారు, మెరిట్ ఉంది అనేది చూపించగలిగితే లోకేష్ బాబు గారు వస్తారు, మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. మీకు ఏ స్కూల్లో ఏమి కావాలన్నా కూడా అవి చేసి పెడతానికి మన ఎమ్మెల్యే గారి దగ్గర ఉంటారు. కాబట్టి మీరు దానికి తగ్గట్టుగా క్రమశిక్షణతో టీచర్ చెప్పినట్టుగా చదువుకొని మన ఊరికి డాంబా స్కూల్కి పేరు తీసుకురావాలి, సరేనా? అలాగే ఈ సంక్రాంతి పండుగకి మీరంతా కూడా చాలా ఆనందంగా సంక్రాంతి జరుపుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ ఎప్పటి నుంచో ఇష్టమైన ఒక విద్యా సంస్థ డాన్ బాస్కో ఉన్నత పాఠశాల. మేము చిన్నపిల్లలప్పటి నుంచి కూడా ఈ విద్యా సంస్థ ఇక్కడ విరాజిల్లు. మంగళగిరి ప్రాంతంలో గతంలో కానివ్వండి, ఇప్పుడు కానివ్వండి, భవిష్యత్తులో కానివ్వండి, ఈ డాన్ బాస్కో స్కూల్ ఒక ఉ- ఉన్నత విద్యా సంస్థగా కొన్ని వేల మందికి గతంలో విద్యను అందించి, భవిష్యత్తులో కూడా ఇంకా రాబోయే తరాలకు కూడా ఈ విద్యా సంస్థ ద్వారా మన మంగళగిరి పిల్లలు కానివ్వండి, బ- సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన పిల్లలు కానివ్వండి, మంచి భవిష్యత్తు ఈ విద్యా సంస్థ ద్వారా అందుతూ కూడా నేను ఆనందిస్తూ.